మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్నియోజకవర్గంలో ఉదయం 6 నుంచి ఆటో డ్రైవర్లు సంయుక్తంగా మరి రోడ్డుపైకి వచ్చి శాంతియుతంగా ధర్నా చేస్తున్నారు. సో ఎందుకు చేస్తున్నారు ఏందనేది ఇక్కడ వాళ్ళ సంబంధించిన నాయకుడు అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, ఎందుకు మీరు రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తున్నారు, దేనివల్ల?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లను ధర్నా చేయడం జరుగుతుంది. అది దేని గురించి అంటే ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల, అలాగే ఈ కొన్ని ప్రైవేట్ వెహికల్స్ మా పుట్టగొడుతున్నారు, ప్రైవేట్ డ్రైవర్లు ఎక్కించుకోకపోతున్నారు. అలాగే దాని గురించి అని చెప్పేసి శాంతియుతంగా ధర్నా చేయడం జరిగింది. మరి
అంటే ప్రైవేట్ వెహికల్స్ అంటే మీరు ఇప్పుడు ఆర్టీసీ బస్సు గురించి చేస్తున్నారా, ప్రైవేట్ వెహికల్స్ గురించి చేస్తున్నారా?
ఈ రెండింటి గురించి చేస్తున్నాము, రెండింటి గురించి చేస్తున్నాము. ప్రైవేట్ వెహికల్స్ ఏంటంటే మేము తీసుకున్న కిరాయేమో కొంచెం తీసుకుంటే వాళ్ళేమో 5 రూపాయలకు 10 రూపాయలకి ఎక్కించుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్యాసింజర్ అంటే మా ఆటోలలో ఎక్కువగా ఎక్కుతలేరు. దాని గురించి అని చెప్పి ఈరోజు శాంతియుతంగా ధర్నా చేసినాం. కాకపోతే ఇలా కొంచెం వేరే వ్యక్తులు వచ్చి కూడా రోడ్డు మీదకి వచ్చేసి కొంచెం అలచల్ చేసారు. దానికి ఏం లేదు, దాని గురించి అయితే మాకు సంబంధం లేదు.
ఒక దిక్కు ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితం పెట్టడం వల్ల ఇలా రోడ్డున పడ్డారు. మరి ఇక్కడ కుత్బుల్లాపూర్లో కొన్ని ప్రైవేట్ వెహికల్, కంపెనీ వెహికల్ వీళ్ళకు మరీ పర్టికులర్గా రోడ్డు పైన ఆపి ఎక్కించుకొని ఇలా పొట్టకూడదు చెప్పి వీళ్ళ ఆవేదన ఉంది. ఒకటి ప్రభుత్వము, ఒకటి ప్రైవేట్ వెహికల్ వల్ల వీళ్ళు రోడ్డున పడ్డ చెప్పి వీళ్ళ ఆవేదన. ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్ మీరు.
అన్న, మాకైతే రోజు నడుపుకుంటే కానీ వెళ్ళని కుటుంబాలు ఇప్పుడు రోజుకి వచ్చేసి 500-600 రావట్లేవు. అప్పుడు ఎంతో ఎంతో వచ్చేది. ఈ ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెట్టడం వలన ఇంకా మాకు చాలా కుటుంబాలు రోడ్ల పడ్డాయి. ఇటు పిల్లలను చదివించుకోలేక కుటుంబాల భారంతో చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నాం. ఇక్కడ ఇప్పటికే ఉచిత బస్సు వల్ల మాకు అప్పులైనాయి. ఈ ఉచిత బస్సులు ఏదో నడుస్తుందంటే ఇందులో ఈ ప్రైవేట్ వెహికల్స్ ఎట్లా అంటే ఒక కంపెనీ పేరు మీద నడుచుకుంటూ వాళ్ళు కొంతమందికి 5 రూపాయలు 10 రూపాయలు ఏ విధంగా తీసుకుపోతున్నారు. అందులో వెనక నుంచి ఆటో వెళ్తే ఆటోలో ఎక్కే పరిస్థితి లేరు. ఆ ఉచిత బస్కి వెళ్ళిపోతున్నారు, ప్రైవేట్ బస్సులోకి వెళ్ళిపోతున్నారు. మేము కుటుంబాలు అనేది చాలా రోడ్ల పడ్డామన్న. ఈ రోజు సమ్మె చేస్తున్నామంటే ప్రభుత్వం సీఎం గారి దృష్టికి న్యూస్ తీసుకువెళ్ళి ఈ ప్రైవేట్ వెహికల్ని తగ్గించి మాకిన ఆల్టర్నేట్గా వాళ్ళకు ఉచితంగా ఎలా ఇస్తున్నారు, మాకిన ఆల్టర్నేట్ ఏదైనా చూపించాలని ఈ సీఎం గారికి మనస్ఫూర్తిగా ఈ సంఘాల నుంచి మేము తెలియజేస్తున్నామన్న.
కొన్ని లక్షల కుటుంబాలు మరి ఆటో డ్రైవర్లు రోడ్లు పడ్డాయి. సో ఎందుకు ఈ కారణం, ఎందుకు నిర్లక్ష్యం? అధికారులు కానీ నాయకులు కానీ వీరికి ఈ తరపున స్పందించట్లేదు. మరి ఆటో డ్రైవర్ అంటే చులకన? ఆటో డ్రైవర్ల గురించి ఆటో డ్రైవర్ ఒక్కసారి సమ్మె గట్టిగా ఉద్యమిస్తే అసెంబ్లీ కూడా తాగుతుంది. సో దయచేసి ఇప్పటికైనా అధికారులు, నాయకులు మీ తరపున నిలబడి వీరికి న్యాయం చేసి వీరికి జీవనోపాధి గురించి ఏదో ఒక మార్గం చూపించాలి, ఆలోచించాలని మా మీడియా ద్వారా కోరుతున్నాం. iV34 NEWS, కుత్బుల్లాపూర్నియోజకవర్గం, మీ పల్నాడు శివకుమార్.